Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఇది physiotherapy యూనిట్ అండి.
ఓకే.
ఇది ఆర్థో సర్జన్కి సంబంధించి సర్జరీ జరిగిన వాళ్ళకి ఎక్సర్సైజెస్ కానీ ఏదైనా వ్యాయామాలు కానీ ఇక్కడ చేపిస్తూ ఉంటారు.
అచ్చా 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 అచ్చా. మనకు ఫిజియోథెరపిస్ట్ ఉన్నారా సార్?
ఉన్నారండి, రండి.
ఒక చూద్దామా?
ఫిజియోథెరపిస్ట్ అండి రమేష్.
అచ్చా అచ్చా. ఓకే. హలో రమేష్ గారు.
Thank you. మన దగ్గర physiotherapy ఇప్పుడు బాగా డెవలప్ అయింది సింగరేణిలో.
ఓకే
ప్రతి కేసు మన దగ్గరే డీల్ చేస్తున్నాం physiotherapy. మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్.
ఓకే. ఒకసారి పరిచయం చేయండి
మన దగ్గర ఇప్పుడు ఇదేమో ఇది వచ్చేసి మనకు ఐఎఫ్టీ అంటారు దీన్ని ఐఎఫ్టీ అంటారు, ఐఎఫ్టీ మిషన్.
సరే.
మనకు మోకాళ్ళకు కానీ, అరిపాదాలకు కానీ, నడుముకు కానీ, మెడకు కానీ, షోల్డర్ భుజాలకు కానీ ఏదైనా కన్నా మనకు ట్రీట్మెంట్ దీంతోనే ఇవ్వగలుగుతాం.
ఓకే. అచ్చా.
నొప్పి తగ్గించడానికి మనకి ఇలా డిఫరెంట్ మొరాలిటీస్ ఉంటాయి, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ ఉంటాయి. ఆ డిఫరెంట్
ఒకసారి చూపెడతారా అది ఏంటో?
చూపిస్తాం ఎట్లా ఆపరేటింగ్ అనేది మనం ఎప్పుడు చూపిస్తాం. దానికి ఇప్పుడు ఇది మనకు తనకి నడుము నొప్పికి పెడుతున్నాం.
ఓకే
నడుము నొప్పికి ఎక్కడ పెయిన్ ఉందని మనం ఫస్ట్ పాల్పేట్ చేసి చూస్తాం.
ఓకే.
సో ఇక్కడ పెయిన్ ఉందా, ఇక్కడ ఎక్కడ ఉంది పెయిన్ మీకు? ఇక్కడే ఉందా ఎగ్జాక్ట్గా? సో ఇక్కడ ఇటు సైడ్ ఏమన్నా ఉందా? ఇది ఒక దిక్కే ఉంది కదా, ఇదంతా కింద లాగుతుందా? ఇది నడుము కంప్రెషన్ అంటే ఏంటంటే మనకు నడుములో కంప్రెషన్ లాగా ఉంటే ఒక సైడ్ కాలంతా లాగుతూ ఉంటుంది.
ఓకే
మనం ఎటు సైడ్ కంప్రెషన్ ఉంటే రూట్ అటు సైడ్ లాగుతూ ఉంటుంది.
ఓకే ఓకే
ఇప్పుడు రైట్ సైడ్ ఉంటే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ లాగుతూ ఉంటుంది.
ఓకే.
సో మనం ఏం చేస్తామంటే దీనికి ఒక ఎలక్ట్రిక్ ట్రీట్మెంట్ మొరాలిటీస్ ఇచ్చి ఆ కంప్రెషన్ ఉన్నదానికి కొంచెం తగ్గియకుండా నొప్పి కాజ్ చేసేదాన్ని సప్రెస్ చేసుకోవడానికి మనకి ఇది ఇస్తారు.
అచ్చా అచ్చా
ఓకేనా? ఇది 2 మొరాలిటీస్ ఉంటాయి. ఇక్కడ జెల్ అప్లై చేసుకొని మనం
అచ్చా అచ్చా
ఎక్కడైతుందో అక్కడ పెట్టేసుకుంటాం.
అచ్చా.
ఓకే, ఇది. అండ్ వన్ మోర్ లెగ్కి,
అచ్చా అచ్చా.
మనకు లెగ్కి లాగుతూ ఉంటుంది కదా, మనకు లెగ్కి ఇది
అంటే సర్టన్ ఏ ప్లేస్లో పెట్టాలని మీరు ఐడెంటిఫై చేస్తారా?
ఐడెంటిఫై చేస్తాం. మనకు డిపెండింగ్ ఆన్ నర్వ్ రూట్ బట్టి మేము ఏ ప్లేస్లో పెట్టాలనేది ఐడెంటిఫై చేస్తాం.
అచ్చా. ఓకే ఓకే.
ఐడెంటిఫై చేసి మనకి ఎక్కడ రాకుంటుంది నర్వ్, సో ఇక్కడ వరకు ఉంటుందా, ఇక్కడ వరకు ఉంటుందా, ఇక్కడ వరకు ఉంటుందా అని డిపెండింగ్ ఆన్.
అచ్చా.
ఇప్పుడు ఈయనకి L4 దగ్గర ఉంది కాబట్టి L4 ఇక్కడ వరకు సప్లై చేస్తుంది.
అవును. అచ్చా.
L5S1 అంటే మనకి కాలు కింది వరకు సప్లై చేస్తుంది. సో ఈయనకి ఇది L4 రీజన్లో ఉంటుంది, మనకి ఇది L5 రీజన్కి వస్తుంది.
ఓకే. ఆహా. అచ్చా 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 అచ్చా.
ఇక్కడ నుంచి సాక్రల్ స్టార్ట్ అవుతుంది. మనకి ఏదైతే నాభి ఉంటుందో నాభి వచ్చేసి L3 ఉంటుంది.
ఓకే.
ఓకే, ఇలా. సో దీన్ని ఆన్ చేసుకొని మనం ఆయనకి ఏదైతే మొరాలిటీ ఇవ్వాలనుకుందో దాన్ని సెట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మనం మొరాలిటీస్ ఇలా సెట్టింగ్ ఉంటుంది మొత్తం అన్ని సెట్టింగ్ చేసుకొని టైం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఇంటెన్సిటీ ఇంక్రీజ్ చేసుకుంటాం. మొత్తం అన్నీ సెట్ చేసుకున్నాక ఇంటెన్సిటీ ఆయనకు సఫిషియన్సీ వరకు, ఎక్కువ అయితే బర్నింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, తక్కువ అయితే సరిపోకుండా.
అచ్చా అచ్చా, మండుతుంది.
సో ఆయనకి ఎంత వీలవుతుందో అంతవరకు మనం ఆయనని అడుక్కుంటూ ఇంటెన్సిటీ సెట్ చేసుకోవాలి.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా. అంటే ఏమన్నా పవర్ సప్లై అవుతుందా దీంట్లోకి వెళ్ళి?
దీనికి పవర్ సప్లై ఉంటుంది. దీని నుంచి వచ్చే పవర్ దీనిలో వేరే డిఫరెన్షియేషన్ ఉంటుంది. ఇలా కైనెటిక్ ఎనర్జీ వేరే ఎనర్జీ ఉంటుంది.
అచ్చా,
సో ఈ పవర్ సప్లై డిఫరెంట్ వస్తుంది మనకి. మిషన్కి పవర్ సప్లై డిఫరెంట్ ఉంటుంది. సో ఈ మిషన్కి ఒక రకంగా ఉంటుంది పవర్ సప్లై, ఆ మిషన్కి ఒక రకంగా ఉంటుంది, ఇంకో మిషన్కి ఒక రకంగా ఉంటుంది.
ఓకే ఓకే. అచ్చా, ఆహా, అచ్చా అచ్చా.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మీకు వస్తుందండి? వస్తుందా? ఓకేనా? ఓకే, సరిపోతుందా మీకు? ఇది డిఫరెంట్ మిషన్. అండ్ ఇది మనకు వచ్చేసి మల్టీ మోడ్ మిషన్. ఇది ఇందులో ఇంకా డిఫరెంట్ మోడ్స్ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
అచ్చా,
టెన్స్, ఐఎఫ్టి, రష్యన్ కరెంట్, అలా డిఫరెంట్ మోడ్స్ వస్తాయి మనకి. ఇక్కడ మీకు డిస్ప్లేలో కనబడుతుంది ఒక ఏంటి అని. ఫస్ట్ వచ్చేసి ఐఎఫ్టి, ఇంటర్ఫరెన్షియల్ థెరపీ. సెకండ్ వచ్చేసి రష్యన్ కరెంట్, మూడోది వచ్చేసి టెన్స్, నాలుగోది వచ్చేసి ప్రోగ్రామ్. మనకి ఇలా ఇన్బిల్ట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇలా నడుము నొప్పి వాళ్ళకి, మోకాలు నొప్పి వాళ్ళకి, భుజం నొప్పి వాళ్ళకి ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంటుంది.
అచ్చా,
ఆ ప్రోగ్రామ్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ ఏరియాని బట్టి కూడా మనం ప్రోగ్రామ్. సో ఇప్పుడు నడుము నొప్పి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఓన్లీ నడుమే అని వచ్చిన వాళ్ళకి, లాగడం లేదనుకుంటే వచ్చిన వాళ్ళకి ఇలా డిఫరెంట్గా ప్రోగ్రామ్ సెట్ చేసుకొని ప్రోగ్రామ్ నెంబర్ ఎంటర్ చేస్తుంది.
వెరీ గుడ్.
ఈ ప్రోగ్రామ్లో మనకు ప్రోగ్రామ్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఒక్కొక్క ప్రోగ్రామ్ వస్తుంటుంది.
అచ్చా అచ్చా,
ఇక్కడ అక్యూట్ కేస్కి అయితే అక్యూట్, సబ్ అక్యూట్ అయితే సబ్ అక్యూట్, అట్లా ఒక్కొక్క ప్రోగ్రామ్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి ట్రాక్షన్ మిషన్.
అచ్చా అచ్చా అచ్చా
ఇది నడుముకి మళ్ళీ ప్లస్ మనకు మెడకి రెండింటికి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు మెడకి ఇలా ఇలా పెట్టేస్తాం మనం.
అచ్చా,
ఇలా పెట్టి లాగుతూ ఉంటుంది.
ఆహా, అచ్చా,
ఈ రెండు ఇటు దీనికి అటాచ్ చేసేస్తాం. ఇలా ఇలా ముందు ఒకటి వెనకాల ఒకటి ఉంటుంది.
అచ్చా,
దీనికి అటాచ్ చేసేసి మనం వెయిట్ వేస్తాం. దీన్ని వెయిట్ వేసి లాగినట్టు.
అచ్చా అచ్చా అచ్చా,
సో వెయిట్ ఇట్లా అటాచ్ చేసేసి మనం వెయిట్ వేసి లాగుతాం. ఇట్లా వెయిట్ వేసి దీన్ని పెట్టేసి ఇలా సెట్ చేసుకొని లాగుతాం మనకు.
అచ్చా,
సో ఇందులో కూడా డిఫరెంట్ ఉంటాయి.
physiotherapy కి ఎంత వెయిట్ పెట్టాలనేది డిసైడ్ చేసుకొని మనం మన ఇష్టం వచ్చిన వెయిట్ వేయటానికి ఉండదు.
వెయిట్ ఎలా ఇప్పుడు సపోజ్ సర్వైకల్ అని అనుకో 5, 7 లాస్ట్.
అచ్చా,
అదే లంబార్ అయితే వెయిట్ బై 3. మనం 60 kgs ఉన్నామంటే 60 బై 3 వేస్తాం, అంటే 20 kgs వరకు వెయిట్ వేయాలి లంబార్కి.
అచ్చా,
అదే 30, 40 వేసిందంటే ఎక్కువ లాగి డిఫరెంట్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. లోపల లిగమెంట్స్ ఉంటాయి కదా లంబార్లో, అవి రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
అచ్చా అచ్చా.
సో 70 అంటే 70 బై 3 అలా వెయిట్ వేస్తాం. ఇది మల్టీ మిషన్, మల్టీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్కి.
ఇదేంటంటే అచ్చా అచ్చా,
సో మనం ఏంటంటే దీంట్లో అందరికీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. సపోజ్ ఇది షోల్డర్కి మనం కింద వెయిట్ వేస్తాం. కింద మనము డంబెల్, మనం కింద జిమ్ లాగా ఉంటుంది కదా, సో జిమ్ టామ్ ఇట్లా పడుకొని షోల్డర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా పడుకోబెట్టి ఇక్కడ ఇలా పడుకొని కిందికి లాగిపిస్తూ ఉంటాం.
అచ్చా,
షోల్డర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, లేకుంటే షోల్డర్ పైకి లేవట్లేదు అన్న వాళ్ళకి. అండ్ ఇది సపరేట్ ఉంటుంది మనకి.
అచ్చా.
ఇలా వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది.
దీనికి సర్టెన్ వెయిట్ అంటే ఏమైనా ఉంటుందా?
ఇక్కడ మనం వెయిట్స్ కప్స్ యాడ్ చేస్తాం.
వెనక వెయిట్ ఉంది
ఇక్కడ 2 kg అయితే 2 kg, half KG అయితే హాఫ్ కేజీ. మనకి ఇక్కడ వెయిట్ కప్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా.
ఇది 500 గ్రాములు వెయిట్. ఇలా 500 గ్రాములు రెండు వేస్తే 1 kg అవుతుంది.
1 kg.
మనం ఇక్కడ 1 kg ఒక 4-5 ఉన్నాయి. సో మనం సర్టెన్ వెయిట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా.
సో వాళ్ళకు ఓన్లీ 500 గ్రామ్ వరకు లాగుతారంటే 500 వేస్తాం.
ఆహా.
లేదు 2 kgs వరకు లాగుతున్నారంటే 2 kgs వేస్తాం.
అచ్చా.
స్ట్రెంథనింగ్ అంటే మనం జిమ్లో చేసే స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఇక్కడ దీంట్లో అన్ని మిషన్స్.
Very good, very good.
దీంట్లో షోల్డర్కి చేసుకోవచ్చు, నెక్కి చేసుకోవచ్చు, బ్యాక్కి చేసుకోవచ్చు, నీస్కి చేసుకోవచ్చు. అక్కడ కూర్చోబెట్టి ఇక్కడ నుంచి పుల్లి ఉంటుంది మనకు.
అచ్చా
అక్కడ పెట్టి ఇక్కడ పుల్లి లాగుతూ ఉంటుంది. ఇక్కడ పుల్లి వేసి మనం ముందుకు ఇట్లా లాగడం, పైకి లేపడం.
అచ్చా. ఆహా. అచ్చా.
సో ఆ పుల్లి లేస్తూ ఉంటుంది అట్లా. దీనికోసం ఒక బార్ రాడ్ అటాచ్ చేస్తాం. లోపల బార్ రాడ్స్ ఉన్నాయి, బార్ రాడ్ అటాచ్ చేసి పైకి లేపడం ఇట్లా.
అచ్చా అచ్చా అచ్చా
అండ్ ఇది వచ్చేసి యాంకిల్కి, యాంకిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, యాంకిల్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకు యాంకిల్ నిలబెట్టేసి ఫుట్ని ముందుకి వెనకకి, ఇది ముందుకి వెనకకి ఇట్లా ఆ ఫుట్ డార్సిఫ్లెక్షన్
అచ్చా అచ్చా. ఇది నాకు మడిమ నొప్పి 1 month 2 months నుంచి ఇబ్బంది పడతాను, దానికి పనిచేస్తుంది.
చేసుకోవచ్చు.
దానికి ఇది పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది మడమ నొప్పి. అండ్ దీన్ని మనం స్లైడ్ చేసుకొని ఇలా తిప్పుకొని ఇటు సైడ్ కూడా వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇటు సైడ్కి ఇటు సైడ్కి స్లైడ్ చేసుకుంటే, ఇట్లా స్లైడ్ చేసుకుంటే మనకు సైడ్ టు సైడ్ వస్తుంది. ఇటు సైడ్ ఇటు సైడ్.
అచ్చా. ఆహా. అచ్చా.
ఇప్పుడు సపోజ్ మనం ముందుకు వెనక కాకుండా ఇటు సైడ్కి ఇటు
ఇట్లా ఇదిగోండి ఇలా.
ఆహా.
సైడ్కి ఇటు సైడ్కి ఇటు సైడ్కి స్లైడ్ చేసుకుంటే ఇటు సైడ్కి వస్తుంది, మనం ఇటు సైడ్ కూడా వస్తుంది.
అచ్చా. వావ్.
దీన్ని ఇలా మళ్ళీ దీన్ని స్లైడ్ చేసుకొని ఇలా పెట్టుకోండి. సో ఇది మనకు ఫ్లెక్షన్, ఎక్స్టెన్షన్, ఇన్వర్షన్, ఎవర్షన్ నాలుగు దిక్కులో పనిచేస్తుంది. ఇది స్పెసిఫిక్గా మడిమకు సంబంధించిన దానికోసం ఇది చేసుకుందాం.
స్పెసిఫిక్గా మడిమకు సంబంధించిన. యా యా యా. ఓకే.
మన ఫుట్ డ్రాప్ ఉన్న వాళ్ళకి, మడిమకు సంబంధించిన వాళ్ళకి, కొంతమందికి మడిమలో ఫ్రాక్చర్స్ అవుతాయి, అవి దాని వాళ్ళకి ఇది యూజ్ చేస్తాం మనం.
అచ్చా అచ్చా.
స్పెసిఫిక్గా మడిమ కోసమే ఇది చేసుకుంటాం. ఇది మల్టీ జిమ్.
ఇప్పుడు మామూలు జనరల్గా ఇప్పుడు ఇతను L4 సమస్యతో వచ్చారుగా, వీళ్ళు ఎంతకాలం physiotherapy తీసుకోవాల్సి వస్తుంది?
మనకు ఫస్ట్ అయితే జనరల్గా మనం మొడాలిటీస్ ఒక 15 డేస్ ఇస్తాం. 15 డేస్ ఇస్తే పెయిన్ అనేది వాళ్ళకి 100% పెయిన్ ఉంది అనుకోండి, అందులో 50% వరకు తగ్గుతుంది 15 డేస్ ఇస్తే.
ఓకే. అవును. ఓకే ఓకే.
15 డేస్ తర్వాత మనం స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేపిస్తాం.
అంటే ఒక వెయిట్ ఎక్కువ వేస్తారా?
వెయిట్ ఎక్కువ దాంట్లో ఏముండదు. మనం జనరల్గా ఓన్గా అలాగే ఎక్సర్సైజ్ నేర్పిస్తాం. కాళ్ళు లేపడము, నడుము లేపడము, పడుకొని బోర్ల పడుకొని ఇట్లా పైకి అనడము, ఇలా వెయిట్ కట్టి కొంచెం కాళ్ళు లేపడము, ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తాం.
అచ్చా. అచ్చా అచ్చా.
దాంతో ఏంటంటే మజిల్లో స్ట్రెంత్ పెరుగుతుంది. ఆ ఎక్సర్సైజ్ ఒక 1 మంత్ చేసిండంటే మజిల్లో స్ట్రెంత్ వచ్చేస్తుంది.
ఓకే.
సో అదే ఎక్సర్సైజెస్ మనము వీక్లీ 3 times అట్లా చేసుకోమని చెప్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
అట్లా చేసుకుంటూ ఉంటే కొంచెం ఇంకా సబ్సిడీ అవుతుంటుంది. అట్లా ఒక 2-3 మంత్స్ టైం పడుతుంది.
అచ్చా అచ్చా.
2 నుంచి 3 నెలలు ఖచ్చితంగా టైం పడుతుంది physiotherapy తో.
మన దగ్గర ఇంకేం మెటీరియల్స్ ఉన్నాయండి?
ఇంకా చాలా మెటీరియల్స్ ఉన్నాయండి.
చూపెట్టండి ఒకసారి.
ఇది సైక్లింగ్. ఇది నడుము ఆపరేషన్ అయిన వాళ్ళకి, మోకాల ఆపరేషన్ అయిన వాళ్ళకి, ACL అయిన వాళ్ళకి తొక్కిస్తాం మనం. సైకిల్ విత్ దీనిలో రెసిస్టెన్సీ ఉంటుంది. ఇది రెసిస్టెన్సీ అండ్ దీంట్లో బ్యాటరీస్ వేసినాము. ఇది ఇలా మనకి ఎంత టైం చేస్తున్నాము ఎక్సర్సైజెస్, ఎంత క్యాలరీస్ బర్న్ అవుతున్నాయి, ఎంత వెయిట్తో చేస్తున్నామో ఇక్కడ మనకు పడుతుంటుంది.
అచ్చా
మనం తొక్కుతున్న కొద్దీ అందులో వెయిట్ పడుతుంటుంది, టైం పడుతుంటుంది.
అచ్చా అచ్చా అచ్చా.
సో తొక్కుతున్న కొద్దీ టైం పడుతుంది, వెయిట్ పడుతుంది. మనం కూర్చొని తొక్కుతున్న కొద్దీ అందులో తొక్కచ్చు మీరు.
ఒక్క నిమిషం, మేము తొక్కొచ్చా? చూద్దాం ఫ్రెండ్స్, మనం కూడా ప్రయత్నం చేద్దాం.
అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల, అంటే దీంట్లో లోడ్ ఏమన్నా ఉంటుందా?
రెండు పక్కల. ఇది మనం ఇది ప్లేస్ చేంజ్ చేసుకుంటుంటే లోడ్ పడుతూ ఉంటుంది.
అచ్చా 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 అచ్చా.
మీకు ఇట్లా లోడ్ పడుతుంటుంది.
Yeah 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 yeah.
పడుతుందా లోడ్?
లోడ్ పడుతుంది. అంటే ఈ మీటర్ దేనికన్నారు ఇది?
ఇది మనకు మనం తొక్కుతున్న కొద్దీ టైం డ్యూరేషన్ అది చూపిస్తుంది.
అచ్చా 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 అచ్చా. ఆహాహా.
ఇది టైం డ్యూరేషన్ అట్లా చూపిస్తుంటుంది మనకి.
లాంగ్ తీసుకో. అచ్చా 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 అచ్చా. అంటే ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఏంటి?
మనకు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది స్ట్రెంత్ అవుతుంది. నడుం ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది మోకాలు నొప్పులు, మజిల్ స్ట్రెంత్ వీక్నెస్ ఉండడం వల్ల నడుములో ఆపరేషన్స్ అయిన వాళ్ళకి కూడా ఇది స్ట్రెంత్నెస్ కోసం ఇది చేస్తుంటాం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే రోజుకి ఎన్ని నిమిషాలు చేయాల్సి ఉంటుందండి?
ఇంకొకటి 15 మినిట్స్ అని చెప్పేస్తాం, Morning evening.
15 మినిట్స్ ఉంటుందా? Morning evening. Very good. ఇంకా సార్?
అండ్ ఇది దీన్ని షార్ట్ వేవ్ డయాథెరపీ అంటారు.
అంటే
ఇది షార్ట్ వేవ్ డయాథెరపీ అంటే హీట్ మొరాలిటీ. దీంట్లోకి వెళ్ళి హీట్ జనరేట్ అవుతుంటుంది. ఇది హీట్ ప్యాడ్స్, దీంట్లోకి వెళ్ళి హీట్ జనరేట్ అవుతుంటుంది. సో సివియర్ బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళకు, అంటే ఇట్లా లేవకుండా లేవలేకపోతున్నా, నడవలేకపోతున్నా వాళ్ళకు మనం ఇది యూజ్ చేస్తాం.
అచ్చా అచ్చా.
ఇది కొంచెం రేడియేషన్ లాగా ఉంటుంది. షార్ట్ వేవ్, హైలీ వేవ్ అంటే మనకి ఇది మా దాంట్లో ఇది ఒకటే ఉండదు ప్రజెంట్. ఈ షార్ట్ వేవ్ డయాథెరపీ అనేది సివియర్ బ్యాక్ పెయిన్ వాళ్ళకి, సివియర్ నీ పెయిన్ వాళ్ళకి, సివియర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఇది యూజ్ చేస్తాం మనం.
అచ్చా. సివియర్గా అంటే చాలా ఎక్కువగా నొప్పి ఉన్న వాళ్ళకు.
అండ్ నడవలేని వాళ్ళకి, నడవకుండా నడుము పట్టుకొని వచ్చిన వాళ్ళకు కూడా మనకి ఇది పెట్టి కొంచెం మజిల్ పట్టేసినా కూడా, మజిల్ టైట్ అయిన వాళ్ళకి కూడా ఇది యూజ్ చేస్తాం. అండ్
ఇప్పుడు పెరాలిసిస్ వచ్చిన వాళ్ళకి మన దగ్గర ఏమన్నా సార్?
పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి మన దగ్గర ఫస్ట్ ఏం చేస్తాం అంటే, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకు కాలు చెయ్యి మొత్తానికే పడిపోతుంటుంది, మూమెంట్ ఏం రాదు.
అవును.
సో మూమెంట్ కోసం మనం స్టిమ్యులేషన్ ఇస్తాం ఫస్ట్. ఇది స్టిమ్యులేషన్ మనకి పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి కాలుకి చెయ్యికి ప్లస్ మూతి వంకర పోయిన వాళ్ళకి, ఇట్లా కన్ను మూసుకోకుంటున్న వాళ్ళకి, ఇవన్నిటికీ మనకి ఇది స్టిమ్యులేషన్.
అచ్చా. అవునవును.
ఫస్ట్ స్టిమ్యులేషన్ ఇస్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
స్టిమ్యులేషన్ ఇచ్చిన తర్వాత మనకు ఈ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ సైకిల్ ఒకటి, అండ్ ఇది నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అండ్ ladder exercises అవన్నీ చూపిస్తాం.
అచ్చా అచ్చా.
అండ్ వాకింగ్ కోసం ప్యారలల్ బాల్లో నడిపిస్తాం మనం.
అచ్చా అచ్చా.
సపోర్టింగ్ ఇచ్చి ప్యారలల్ బాల్లో నడిపిస్తూ ఉంటాం కొంచెం స్ట్రెంత్ స్టార్ట్ అయినాక వాళ్ళకి.
అచ్చా అచ్చా.
సో ఇది స్టిమ్యులేషన్. ఫస్ట్ స్టిమ్యులేషన్ ఇచ్చి మజిల్ని యాక్టివేట్ చేస్తాం. వాళ్ళకి మొత్తానికే మూమెంట్ ఉండదు, చేయి కదలదు.
అచ్చా అచ్చా. అవును.
సో ఇందాక మార్నింగ్ ఒక అతను వచ్చారు, వాళ్ళకి స్టిమ్యులేషన్ ఇచ్చి ఎక్సర్సైజ్ చేయించి పంపించాం. 1 అవర్ అవుతుంది అనేది.
అట్లా వీళ్ళకు ఎన్ని సిట్టింగ్స్ ఇవ్వాల్సి ఉంటుంది?
వీళ్ళకి ఒక Minimum 3 to 4 months sittings ఉండాల్సి వస్తుంది మనకి.
6 months. ఏమైనా ఖచ్చితంగా ఉపయోగం ఉండి ఉంటుందా?
ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. వాళ్ళు తర్వాత డ్యూటీ కూడా చేసుకుంటున్నారు ఇప్పుడు ఫిట్ తీసుకొని చాలామంది మనకు.
అలాగా. Very good, very good.
And అది ఏంటంటే విత్ ఇన్ 32 అవర్స్లో మనకి ఇంజెక్షన్ ఇస్తారు కదా పెరాలసిస్, ఆ ఇంజెక్షన్ ఇచ్చిన వాళ్ళకి ఇంకా తొందరగా యూజ్ ఉంటుంది, మన దగ్గర తొందరగా వస్తుంది.
అచ్చా అచ్చా.
ఆపరేషన్ అయిన వాళ్ళకు ఇయర్స్ పడుతుంది. ఇంజెక్షన్ ఇచ్చి తొందరగా మనకు డాక్టర్ వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తారు తొందరగా మనకి విత్ ఇన్ 32 అవర్స్లో. సో అలాంటి వాళ్ళకి ఇంకా తొందరగా మనకు 15 డేస్, ఒక కొంతమందికి 15 డేస్ పట్టవచ్చు, 1 మంత్ పట్టవచ్చు, 45 డేస్ పట్టవచ్చు.
ఓకే.
అలాంటి వాళ్ళకి మజిల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ టైం పడుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఓకే, ఇప్పుడు ఆ బాల్ ఏంటంటే అది ఇంతకు అంటే
అది కోర్ స్టెబిలిటీ. మనకు బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళకి కొంతమంది చిన్న పిల్లలు ఉంటారు, అలాగే కొంతమంది మన దగ్గర కిడ్స్ ఉంటారు. కిడ్స్కి కూర్చొని నించోనికి రాదు, నడవనీకి రాదు అంటారు కొంతమంది కిడ్స్. సో వాళ్ళకి నడుము సపోర్ట్ ఉండదు, నెక్ సపోర్ట్ ఉండదు, నెక్ ఇట్లా పడిపోతూ ఉంటుంది.
అవును.
కిడ్స్ని మనం బాల్ మీద పడుకోబెట్టి నెక్ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజ్ చేసి నెక్ స్టెబిలైజేషన్ కోసం, అట్నే బ్యాక్ స్టెబిలైజేషన్ అంటే వాళ్ళని కూర్చోబెడతాం, బాల్ మీద కూర్చోబెట్టి బ్యాలెన్సింగ్ స్టెబిలైజ్ చేస్తాం.
అచ్చా. ఆహా. అచ్చా. అచ్చా అచ్చా.
ఇట్లా బ్యాలెన్సింగ్ ఇటు సైడ్ టు సైడ్, ఇటు సైడ్ టు సైడ్ ఇట్లా. అండ్ మనలో కూడా కొంతమందికి పార్కిన్సన్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి బ్యాలెన్సింగ్ ఉండదు. ఆ బ్యాలెన్సింగ్ కూడా మనం బాల్ మీద కూర్చోబెట్టి బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ చేపిస్తాం. ఇలా hand to hand touch, hand ముందుకు టచ్ చేయడము, ఇటు సైడ్ అనడము, ఇటు సైడ్ అనడం, వాళ్ళే బ్యాలెన్స్ చేసుకుంటా బాల్ పైన బాల్ మూవ్ అవుతుంటుంది ఇటు ఇటు, మనం బాల్ని బ్యాలెన్స్ చేసుకుంటా టచ్ చేయడం ఇట్లా పడిపోకుండా.
అచ్చా అచ్చా అచ్చా.
సో అప్పుడు నా కోర్ స్టెబిలిటీ అవుతుంది నడుము. సో వాళ్ళకి పర్ఫెక్ట్గా నించోవడానికి ఉంటుంది అది. సో ఇది బాల్ మనం కిడ్స్కి యూజ్ చేస్తాం, పెద్దవాళ్ళకి యూజ్ చేస్తాం, డిపెండింగ్ ఆన్ కండిషన్ బట్టి బాల్ని యూజ్ చేస్తాం మనం. సో ఇది బాల్ అనేది స్విస్ బాల్ టైప్, ఇది Physio ball.
ఓకే ఓకే. ఇంకా ఏముంది మన దగ్గర?
అండ్ షోల్డర్కి ల్యాడర్. ఇప్పుడు పిఏ షోల్డర్ చాలా మందికి షుగర్ వాళ్ళకి షోల్డర్ ఎఫెక్ట్ అవుతుంటుంది
షోల్డర్
అవును
చాలా, షోల్డర్ జాయింట్ పిఏ షోల్డర్ అంటే
బిగుసుకుపోతుంది.
అవును.
పెరి ఆర్థరైటిక్ షోల్డర్. షుగర్ ఉన్న వాళ్ళకి మోస్ట్లీ ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మన దగ్గర ఏంటంటే మన సింగరేణిలో రూల్స్ మోస్తూ ఉంటారు కదా, వాళ్ళకి షోల్డర్ పెయిన్ బాగా వస్తుంది, చెయ్యి పైకి లేపనీ కూడా ఉండదు.
అవునవును. ఎస్.
సో వాళ్ళకి ఏం చేస్తాం అంటే చెయ్యి స్ట్రెంథనింగ్ కోసం ల్యాడర్, మనం డైరెక్ట్ లేపలేము కాబట్టి స్టెప్ బై స్టెప్ ఇట్లా ఇట్లా స్టెప్ బై స్టెప్ ఎంత వస్తే అంత ఇలా స్టెప్ బై స్టెప్ పైకి వెళ్తుంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
మనం ఇక్కడికి వచ్చినాక హోల్డ్ చేసుకొని మళ్ళీ కిందికి. సో మనకి ఎంత వస్తే అంత. ఇది షోల్డర్, షోల్డర్లకి ఇది యూజ్ చేస్తాం. అండ్ ఇది సైడ్కి లేపడైనప్పుడు మనం ఇలా సైడ్కి తిరిగి పైకి అనడం, ఇది సైడ్కి, ఇది సైడ్కి చేస్తూ ఉంటాం.
అచ్చా. ఓకే ఓకే.
ఇట్లా సైడ్కి ఫ్రంట్కి. మనకు మెయిన్గా రావాలంటే ఇలా సైడ్కి లేపనీకి రాదు, ఫ్రంట్కి లేపనీకి రాదు చాలామంది.
అవునవును అవును.
సో అది ఇది యూజ్ చేస్తాం. అండ్ దాంతోపాటు వీల్ యూజ్ చేస్తాం. ఇలా సేమ్ దానిలాగానే ఇది కూడా వీల్ లాగా ఉంటుంది, ఇలా పైకి పైకి కిందికి.
అచ్చా.
అండ్ ఇది ఆయనకి ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు, ఇక్కడ వరకు వచ్చినాక కూడా మళ్ళీ రివర్స్ కూడా ఇలా చేసుకోవచ్చు ఇలా. సో మొత్తానికి మూమెంట్ రాలేని వాళ్ళకి ఇలా చేసుకోవచ్చు, ఇలా ఎంతవరకు వస్తే అంతవరకు, ఇట్లా ఇలా ఎంతవరకు వస్తే అంతవరకు. వీల్ ఎక్సర్సైజ్ చూపిస్తాం. అట్లే ఇది కూడా చేస్తాం షోల్డర్ వాళ్ళకి. ఇది ఏంటంటే షోల్డర్ పుల్లి అంటారు దీన్ని. షోల్డర్ పుల్లి ఏంటంటే మనం ఫ్లెక్షన్ చేసినప్పుడు, ముందుకు చేసినప్పుడు ఈ పుల్లి అనేది మన కాళ్ళ మోకాళ్ళ దగ్గర ఉండాలి. మనం ఫ్లెక్షన్ చేసినప్పుడు మోకాళ్ళ దగ్గర ఉండాలి. ఇది ఈ పుల్లి కరెక్ట్ మోకాళ్ళ దగ్గర ఉండాలి.
అచ్చా.
సో ఇలా పైకి కిందికి ఎంత వస్తే అంత ఇలా ఇలా చేసుకోవాలి. అలాగే మనం అబ్డక్షన్ చేసినప్పుడు సైడ్కి చేసినప్పుడు పుల్లి అనేది కరెక్ట్ మన నెత్తి పైన ఉండాలి, తల పైన, అప్పుడు కరెక్ట్ వస్తుంది. ఇలా సైడ్ టు సైడ్ ఇలా సైడ్ టు సైడ్ ఇలా.
అచ్చా. దానివల్ల యూజ్ ఏంటి?
దీనివల్ల షోల్డర్ మూవ్మెంట్ వస్తుంది. మనకు షోల్డర్ పట్టేసి లేవలేకపోతున్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది.
అచ్చా.
అండ్ షోల్డర్ క్లావికల్ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి చాలా మందికి, ఇక్కడ ఈ బోన్ ఫ్రాక్చర్ అవ్వడం కానీ ఇక్కడ ఫ్రాక్చర్ అవ్వడం కానీ వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది.
అవును.
అండ్ ఇది కూడా సేమ్ సస్పెన్షన్ థెరపీ. మనం పెరాలసిస్ వచ్చిన పేషెంట్లకి జాయింట్ అనేది ఇందులో పెట్టేసుకొని మూవ్మెంట్ చేస్తాం, వాళ్ళకు జాయింట్ మూవ్మెంట్ ఇలా మూవ్మెంట్ చేస్తూ ఉంటాం.
అచ్చా అచ్చా.
సో అది దీని అంతటి ఇదే మూవ్ అవుతూ ఉంటుంది.
అచ్చా.
మనం ఒక పర్టికులర్ యాంగిల్లో పెట్టేసుకుంటే మూవ్ అవుతుంటాయి, ఇటు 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 ఇటు.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఇది దానికోసం, ఇది లెగ్స్కి, ఇది హ్యాండ్స్కి. అట్లా పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి కానీ, పార్కిన్సన్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి కానీ, మనకు హెడ్ ఇంజరీ అయ్యి మళ్ళీ లేవలేకపోతున్న వాళ్ళకి కానీ, ఇది స్పైనల్ కార్డ్ ఇంజరీ అయిన వాళ్ళకి కూడా ఇది యూజ్ చేస్తుంటాం ఈ మిషన్.
అచ్చా అచ్చా. యా యా.
అండ్ ఇది నీ రీప్లేస్మెంట్ వాళ్ళకి, ఎస్పెషల్లీ ఇది ఫర్ నీ రీప్లేస్మెంట్.
అచ్చా.
మోకాలు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి మోకాలు మడుచుకోనికి రాదు, తొందరగా మర్చుకోనికి రాదు.
అవును.
అప్పుడు ఏం చేస్తామంటే మనం దీని మీద పడుకోబెట్టి మనం ఇది ఇక్కడ కాలు ఉంటుంది, సో ఈ రెండు టై చేస్తాం ఇట్లా.
ఒకసారి ఓపెన్ చేయండి. అంటే దాని పవర్ కనెక్షన్ ఉంటుందా?
డైరెక్ట్ పవర్ కనెక్షన్ దీనికి కూడా.
అచ్చా అచ్చా.
ఇది మన దగ్గర ఆటోమేటిక్ ఉంది, ఇది ఏ కార్పొరేట్ హాస్పిటల్ లేదు, మన దగ్గరే ఉంది.
బాబు ఆ విషయాలు ప్రత్యేకంగా చెప్పాలి మాకు.
ఇది ఏ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా లేదు, మన దగ్గర ఉంది. మామూలు హాస్పిటల్లో అక్కడ ఉన్న మిషన్ ఉంటాయి, మన దగ్గర ఇది advanced machine and with remote control.
అచ్చా.
So ఇందులో మనం ఎంత యాంగిల్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు టైం డ్యూరేషన్ 45 మినిట్సా ఎంత, 35 మినిట్సా, 50 మినిట్సా ఎంత అనేది మనం టైం డ్యూరేషన్ పెట్టుకుంటాం. And time duration. And this వచ్చేసి, ఇది వచ్చేసి ఎక్స్టెన్షన్, నీ ఎక్స్టెన్షన్ ఎంత ఉండాలి అన్నది.
అచ్చా.
అండ్ ఇది ఫ్లెక్షన్ ఎంతవరకు మర్చుకోగలుగుతారు అని, నీ ఎంతవరకు. సపోజ్ అయినా ఇప్పుడే ఆపరేషన్ ఏంటంటే 50 డిగ్రీస్, ఆపరేషన్ అయ్యి 4 డేస్ అయితే 50 డిగ్రీస్, ఆపరేషన్ ఆ 50 డిగ్రీస్ నుంచి స్టార్ట్ చేస్తుంటాం.
అచ్చా అచ్చా.
ఈరోజు 50 డిగ్రీస్ పెట్టినా అంటే నెక్స్ట్ డే 55 డిగ్రీస్ అట్లా 5-5 డిగ్రీస్ ఇంక్రీజ్ చేసుకుంటాం. సో ఇలా పెట్టేసి స్టార్ట్ చేసినామంటే మూవ్ అవుతుంటుంది. ఇది మూవ్ ఇప్పుడు మనం 50 డిగ్రీస్ పెట్టినాం, ఇక్కడ చూడండి అది మూవ్ అవుతుంటుంది.
అచ్చా అచ్చా అచ్చా.
మనకు మోకాళ్ళు మడుస్తూ ఉంటుంది ఇక్కడ, కరెక్ట్ నీ జాయింట్ ఇక్కడ ఉంటుంది, మిగతా అంతా ఇక్కడ ఉంటుంది కాలు.
అచ్చా.
ఇది మడుస్తూ ఉంటుంది మనకి,
అంతే, అట్లా స్లోగా వస్తుంటుంది అది.
ఆ స్లోగా వస్తుంటుంది. మన at a time already knee replacement అండి, గట్టిగా పుష్ చేయకుండా అది స్లోగా పుష్ చేస్తూ ఉంటుంది.
అవును.
ఇది నీ రీప్లేస్మెంట్.
వండర్ఫుల్ ఎక్విప్మెంట్ అండి.
ఇది కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇంత మంచి ఎక్విప్మెంట్ ఉండదు, మన దగ్గర ఉంటుంది ఇది.
ఓకే, చాలా మంది తెలియదు, మేము కూడా తెలియజేస్తాం.
ఇది ఈ మధ్య నీ ఆపరేషన్లు చాలా అవుతున్నాయి కానీ నీ రీప్లేస్మెంట్లు అందరు ఇక్కడికి వస్తున్నారు మన దగ్గరికి, ప్రైవేట్గా ఎక్కడికి వెళ్ళట్లేదు.
చాలా.
మన దగ్గర అవుతున్న ఆపరేషన్లు బయట మనం రిఫరల్ చేసి పంపించిన ఆపరేషన్లు అయినా విత్ ఇన్ 5 డేస్ తర్వాత మన దగ్గరికి వస్తున్నారు. స్టిచ్చింగ్ మన దగ్గర తీస్తున్నారు, స్టిచ్చింగ్ ముందు మన దగ్గర వచ్చి ఫిజియో చేస్తున్నారు, ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా మన దగ్గర వచ్చి ఫిజియో చేసుకొని వెళ్ళిపోతున్నారు.
వా,
చాలామంది ఉన్నారు. ఇప్పటికే మనం ఒక 25-30 నీ రీప్లేస్మెంట్ వాళ్ళని మనం ఇక్కడ ట్రీట్ చేసినాం.
Okay, wonderful.
కొంచెం స్ట్రెంత్ వచ్చినాక మనం వెయిట్స్ వేసి చేస్తాం. ఇది ఇలా వెయిట్స్ వేసి అది 1 kg knee replacement వాళ్ళకి కానీ, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ ఇలా 1 kg wait వేసి పైకి స్ట్రెంథనింగ్ కోసం అండ్ స్ట్రెంథనింగ్ కోసం ఇట్లా.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు అట్లా ఎంతసేపు ఉండాలి కాలు లేపి?
ఇలా పైకి లేపి ఒక 10 సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ కిందికి దించాలి.
అచ్చా అచ్చా.
పైకి లేపి 10 సెకండ్స్ హోల్డ్ చేసి కిందికి దించాలి. అండ్ ఇది మడిమ మాత్రం స్ట్రైట్గా ఉండాలి మనం చేసేటప్పుడు.
అచ్చా. ఆహా.
ఇది క్వాడ్స్కి.
ఆహా.
అండ్ దీన్ని పుల్ చేసినామంటే మనం దీన్ని పుల్ చేసుకొని హ్యామ్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా దీన్ని పుల్ చేసుకొని ఇది పైకి లేపుకుంటాం. ఇది పైకి లేపుకొని మనం దీన్ని హ్యామ్స్ కూడా చేస్తాం ఇలా. ఇప్పుడు ఈ కాలు ముందు కింద పెట్టాం కదా, ఇప్పుడు పైన పెట్టేస్తాం. పైన పెట్టి పైనకి వస్తుంది.
అచ్చా.
ఒక నిమిషం సార్, పైకి ఇలా లోపలికి,
పెడతాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది లోపలికి అంటుంటే అప్పుడు కింద మజిల్కి ఎఫెక్ట్ పడుతుంది. సో పర్ఫెక్ట్గా కూర్చొని మనం ఇది లోపలికి అంటుంటే కింద మజిల్కి ఎఫెక్ట్ పడుతుంది.
అదే యా.
ఇది ఇలా పుల్ చేసుకొని దీన్ని లోపలికి కూడా అనుకోవచ్చు.
అచ్చా.
సో ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. అండ్ ఇది రెండు సెట్స్ ఉన్నాయి మన దగ్గర. ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా మనకు ప్రాబ్లం లేకుండా రెండు సెట్స్ తీసుకొచ్చారు.
అచ్చా అచ్చా.
సో ఇది నీ మోకాలు నొప్పుల వాళ్ళకి, నీ రీప్లేస్మెంట్ అయిన వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. అండ్ మన దగ్గర లోపల కూడా ఇంకా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
చూద్దాం పండి.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఇదేంటంటే మనకు ఇక్కడ నరువు కట్ అయినా కానీ, మనకు ఫింగర్స్ పోయినా కూడా, మన ట్రామా వాళ్ళకి కొంతమందికి ఫింగర్స్ అందులో పడిపోతూ ఉంటాయి.
మీరు ఇంట్లో చేసుకుంటే ఉదయం సాయంత్రం 2 పూటలు చేసుకుంటే
అవునవును.
అట్లే పక్షవాతం వచ్చిన వాళ్ళకి చెయ్యి అనేది ముడుచుకోనికి రాదు, ముడుచుకోనికి ఇట్లా ముడుచుకోనికి రాదు, స్పూన్ పట్టుకోనికి రాదు.
అవును.
ఇంకొకటి పెట్టారు పొద్దున్న నుంచి నాకు ఓపీ
వాళ్ళకి ఏం చేస్తామంటే హ్యాండ్ గ్రిప్పర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేపిస్తాం. ఇది హ్యాండ్ గ్రిప్పర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్. ఇలా ఇలా ఉంది కదా, ఇది గ్రిప్.
Thank
ఈ తంబ అనేసి ఇలా పెట్టేసి మిగతా ఫింగర్స్ అన్ని 4 ఫింగర్స్ ఇలా పెట్టేసుకొని గ్రిప్ స్ట్రెంథనింగ్.
అచ్చా. వావ్.
ఇది గ్రిప్ స్ట్రెంథనింగ్. ఇలా గ్రిప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేపిస్తాం ఇది. And at the same time ఇది కూడా సేమ్ గ్రిప్, ఓకేనా.
అచ్చా.
ఈ 4 ఫింగర్స్ ఇలా, తంబ్ ఇలా ఇలా గ్రిప్ స్ట్రెంథనింగ్, ఓకేనా.
అచ్చా. వావ్.
అండ్ ఇది కూడా సేమ్ ఫింగర్స్, వాళ్ళ ఫింగర్స్కి కింద వెయిట్స్ ఉంటాయి. మనం ఫింగర్స్ కట్టుకొని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫింగర్ పెట్టేస్తాం. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫింగర్ పెట్టేసుకొని ఇలా కింద వెయిట్స్ ఉంటాయి, వెయిట్స్ లిఫ్ట్ చేస్తాం ఇలా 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 ఇలా.
ఎందుకంటే వెయిట్స్
కింద వెయిట్స్ ఉంటాయి, కింద వెయిట్స్ లేస్తుంటాయి. మనం ఫింగర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కిందకెళ్ళి కింద వెయిట్స్ ఉంటాయి కాబట్టి ఆ వెయిట్ అడ్జస్ట్మెంట్తో ఫింగర్ స్ట్రెంథన్ అవుతుంటాయి.
ఓకే ఓకే.
ఇది ఫింగర్ స్ట్రెంథనింగ్ అన్నిటికీ. అండ్ ఇది కూడా same finger strengthening wrist మూమెంట్కి.
you madam. చెప్పండి
ఈ రిస్ట్ జాయింట్ ఉంటుంది కదా, రిస్ట్ జాయింట్ మూమెంట్కి దీన్ని టైట్ కూడా చేసుకోవచ్చు మనం.
చెప్పండి.
ఇది రిస్ట్ జాయింట్ మూమెంట్కి, రిస్ట్ ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్కి. సో ఇవన్నీ ఇది కూడా సేమ్ ఫిజియో బాల్స్ గ్రిప్ కోసం.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది గ్రిప్ కోసం ఫిజియో బాల్స్. ఇది మనం ఫిమేల్ సెక్షన్ యూజ్ చేస్తాం ఎక్కువ. సో మనం ఫీమేల్ సెక్షన్ మొత్తం ఇందులో యూజ్ చేస్తాము. సేమ్ ఇందులో ఐఎఫ్టీ సేమ్ అక్కడ మేల్స్లో ఏమైతే ఉన్నాయో ఫీమేల్స్లో కూడా సేమ్ ఎక్విప్మెంట్స్ పెట్టారు మనకు కంపెనీ వాళ్ళు. మేల్స్కి ఫీమేల్స్కి సపరేట్, ఎక్కువ మంది వచ్చినా ఫీమేల్స్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఫీమేల్కి సపరేట్ రూమ్ ఇచ్చారు, సపరేట్ ఎక్విప్మెంట్స్ అన్నీ. ఇది ఐఎఫ్టీ ఫీమేల్స్ వాళ్ళకి, ఇది టెన్స్ ఫీమేల్ వాళ్ళకి, సేమ్ మనకి ఇందాక చూసినట్టే. అండ్ ఇది అల్ట్రాసౌండ్. ఇది ఏంటంటే మనకు టెన్నిస్ ఎల్బో ఫీమేల్స్కి ఎక్కువ మ్యాక్సిమం టెన్నిస్ ఎల్బోస్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళు బట్టలు ఉతకడము, బోళ్ళు తోమడం, ఇట్లా ఎక్కువ రిస్ట్ యూజ్ చేస్తుంటారు. రిస్ట్ యూజ్ చేస్తే మ్యాక్సిమం ఫీమేల్స్కి షోల్డర్ అండ్ టెన్నిస్ ఎల్బో ఎక్కువ వస్తుంది.
ఎస్.
సో ఇక్కడ ఒక అల్ట్రాసౌండ్ కూడా సపరేట్ పెట్టాం ఫీమేల్స్కి. టెన్నిస్ ఎల్బో వాళ్ళకి అల్ట్రా జెల్ వేసి ఇలా రుద్దుతూ ఉంటారు.
అచ్చా అచ్చా.
సో దీంట్లోకి వెళ్ళి వేవ్స్ పాస్ అవుతుంటాయి. సో మీకు ఇది కూడా టెస్ట్ చేయొచ్చు, చూపిస్తాను టెస్ట్ చేస్తే. అండ్ దీంట్లో కూడా షార్ట్ వేవ్, ఒకటి షార్ట్ వేవ్ థెరపీ. అక్కడ ఎలాగైతే హీట్ వేవ్ పెట్టామో ఇక్కడ కూడా సేమ్ హీట్ వేవ్ ఇక్కడ పెట్టేసాం. దీంట్లో కూడా మేల్స్కి ఉన్నట్టు షార్ట్ వేవ్, ఇక్కడ ఫీమేల్స్ కూడా సేమ్ షార్ట్ వేవ్ అక్కడ.
అచ్చా, ఇంతకుముందు అక్కడ మేల్స్కున్నాడు. అచ్చా అచ్చా.
అండ్ దీంట్లో ఇక ఎక్స్ట్రా ఏంటంటే మనం లేజర్ థెరపీ, ఇది లేజర్ థెరపీ. అండ్ దీని కీ ఇచ్చి ఆన్ చేయగలుగుతాం. సేమ్ షార్ట్ వేవ్ ఎలా ఉందనో ఇది కూడా అలాగే ఉంటుంది లేజర్ థెరపీ. ఇది అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ మన దాంట్లో.
అచ్చా.
మనం పెరాలసిస్ వచ్చిన పేషెంట్ వాళ్ళకు స్టెప్ అప్ స్టెప్ డౌన్, మనకి ఎట్లా అంటే వాళ్ళ కాళ్ళు లేవనీకి మెట్లకి నీకు రాదు కదా.
అవును.
సో వాళ్ళ ఎట్లా అంటే ఇది ట్రైనింగ్ చేస్తుంటారు, పట్టుకొని with support, full support training ఎట్లా అన్నది ఇలా ఒక్కొక్క కాలు పైనకి పెట్టుకుంటా ఇట్లా ట్రైనింగ్ చేపిస్తాం.
అచ్చా. అచ్చా.
At the same time ACL వాళ్ళకి కూడా, ఏసీఎల్ ప్రాబ్లము కానీ లేకుంటే నీ రీప్లేస్మెంట్ అయినా కావాలి వాళ్ళకు కూడా స్టెప్స్ ఎట్లా ఎక్కాలన్నది ప్రాక్టీస్ చేపిస్తాం ఇక్కడ.
అచ్చా.
సో ఇక్కడ ప్రాక్టీస్ ఎట్లా అన్నది ప్రాక్టీస్ చేపిస్తూ అండ్ వాళ్ళకి స్ట్రెంథనింగ్ ఎట్లా అన్నది చూపిస్తాం ఇక్కడ స్టెప్పింగ్.
అవునవును. గుడ్.
దీంట్లో ఏంటంటే డిఫరెంట్ హైట్ స్టెప్స్ ఉంటాయి మనకి, చిన్న నుంచి పెద్ద వరకు.
ఆహా.
అంటే లెంత్ డిఫరెన్స్ ఉంటుంది, హైట్ డిఫరెన్స్ ఉంటుంది స్టెప్స్.
అచ్చా అచ్చా అచ్చా. అటు హైట్ తక్కువ ఉంది, ఇది కొద్ది.
అటు హైట్ తక్కువ ఉంటుంది, ఇటు హైట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ దిగేటప్పుడు ఎట్లా అన్నది మనకి ఇప్పుడు సపోజ్ నీ రీప్లేస్మెంట్ అయిన వాళ్ళకి ఎక్కేటప్పుడు ఫస్ట్ మంచి కాలు ఏమని చెప్తాం, ఇట్లా ఈ కాలు తీసుకొచ్చి ఇక్కడ ఏమని చెప్తాం. మనం సర్జరీ అయిన వాళ్ళకి కానీ లేకుంటే ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి కానీ ఫీమర్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి కూడా ఎక్కేటప్పుడు ఫస్ట్ మంచిగా ఉన్నది అని మనం చెప్తాం.
అవును.
సో దిగేటప్పుడు ఏం చేస్తామంటే దిగేటప్పుడు ఏదైతే ఆపరేషన్ అయిన కాలు ఉందో ఆ కాలు ఫస్ట్ ఏమని చెప్తాం.
అచ్చా.
ఎక్కేటప్పుడు మాత్రం మంచిగా ఉన్న కాలు ఏమంటాం, దిగేటప్పుడు మాత్రం ఆపరేషన్ అయిన కాలు. ఎందుకు ఆపరేషన్ అయిన కాలు మంచి ఫస్ట్ ఏమంటారు అంటే దిగేటప్పుడు మనకు మొత్తం వెయిట్ అంతా ఈ కాలు మీద పడుతుంది.
అవునవునవును.
ఈ కాలు బ్యాలెన్స్ చేయాలి దిగేటప్పుడు వెయిట్ అంతా.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఈ కాలు ఏం చేయదు, ఈ కాలు తీసుకొచ్చి ముందు పెట్టినామంటే ఈ కాలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ.
ఆహా.
సో ఈ కాలు ఏం చేయదు, జస్ట్ స్ట్రైట్గా ఉంటుంది, దీని మీద ఎలాంటి వెయిట్ పడదు. అదే ఆపరేషన్ అయిన కాలు దిగేటప్పుడు వెనక తర్వాత ఏమన్నా అనుకో మొత్తం వెయిట్ అంతా దీని మీద పడుతుంది.
అవునవును. అచ్చా అచ్చా అచ్చా.
అప్పుడు మళ్ళీ రీఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, బ్యాలెన్స్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో ఎక్కేటప్పుడు మాత్రం ఆపరేషన్, ఎక్కేటప్పుడు మాత్రం మంచిగా ఉన్న కాలు, దిగేటప్పుడు మాత్రం ఆపరేషన్ అయిన కాలు ముందు పెట్టమని చెప్తాం.
Okay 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 Ramesh, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Okay, thank you sir.
Sir కూడా thanks చెప్పాలి.
Thank you sir, thank you so much sir.
ఎందుకు
Sir వాళ్ళ కృషి వల్లనే మాకు ఈ పెద్ద ఎక్విప్మెంట్స్ ఇవన్నీ వచ్చినాయి.
సార్ చెప్పారు ఎక్విప్మెంట్ రావడానికి ఏదో కారణం చెప్పారు ఇంతకుముందు.
ఈ బలరాం సారు ఇక్కడికి విజిట్కి వచ్చినప్పుడు ఉషా మేడంతో మాట్లాడుతున్నప్పుడు అడిగారు, ఇక్కడ ఏ యూనిట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏదైనా కావాలా ఎక్విప్మెంట్, ఏదన్నా నేను వెంటనే శాంక్షన్ చేస్తాను అని అడిగినప్పుడు physiotherapy యూనిట్ లేదు సార్ ఇక్కడ సరిగ్గా, కొద్దిగా చూడండి అని అడిగితే సార్ వెంటనే వితిన్ 10 డేస్లోనే ఆయన
అచ్చా.
Within 10 days
రెస్పాండ్ అయ్యాడు.
వండర్.
రెస్పాండ్ అయ్యి మేము ఇక్కడ చెప్పి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయనే మళ్ళీ ఫోన్ చేసేసి మీరు గబగబా హైదరాబాద్ వెళ్ళి కొనుక్కురండి అని ఇద్దరిని పంపించి ఇమీడియట్గా కొనిపించేసి sanction కూడా.
అచ్చా, thanks to Balaram sir.
Thank you sir, thank you sir.
Thanks to Balaram sir. And ఇంత పెద్ద physiotherapy సెటప్ కావడానికి హాస్పిటల్లో ఉన్న బలరాం సార్కి ఫస్ట్, అండ్ మేడంకి, ఏసీఎంఓ మేడం గారికి, ప్రసన్న సార్ గారికి, రాజ్ కుమార్ సార్ గారికి, వీళ్ళందరికీ నేను చాలా కృతజ్ఞత చెప్తున్నాను. ఇంతమందికి ఇంత సేవ మేము చేయగలుగుతున్నా అంటే సార్ వాళ్ళ మాకు రిఫరల్ చేయడము, మమ్మల్ని నమ్మడము, మాకు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పడం వల్ల మీ అందరికీ నేను చాలా కృతజ్ఞత ఉంటాను. అండ్ మా సార్ వాళ్ళు కూడా పేషెంట్ పట్ల చాలా అన్యోన్యత, అండ్ పేషెంట్లకి ఏది అవసరమో ఎట్లా అవసరమో సార్ కూడా స్పెషల్గా అక్కడ నుంచి లేచి వచ్చి మరి ఈ పేషెంట్కి ప్రాబ్లం ఉంది అని చెప్తుంటారు.
Very good, very. అవును
మా దగ్గరికి వచ్చి ఇది ప్రాబ్లం ఉంది, ఇది చూడండి అని చెప్పి డిపార్ట్మెంట్కి వచ్చి మరి మాకు పేషెంట్లు ఎట్లా ఉన్నది ఎట్లా ఉన్నది అడుగుతారు.
అవును. అదే రమేష్, అందుకని సార్ ఇప్పుడు ఓపీ ఉన్నా కూడా సర్వీస్ అందరికి ఉపయోగపడేది కాబట్టి ఇంత ఓపీ ఉన్నా మా వెంట వస్తున్నారు ఇక్కడికి అందరినీ పరిచయం.
సర్వీస్ అంతా అవును.
Okay, thank you.
ఇంత పెద్ద ఎక్విప్మెంట్స్ ఇవన్నీ తీసుకొచ్చినందుకు బలరాం గారికి అండ్ మేడం గారికి చాలా కృతజ్ఞతలు.
Okay.
Please like, share and subscribe our channel.